హాయ్ ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. అవని పిలుపుకి ఆ క్షణం అతని పెదవులే కాదు కళ్ళు కూడా నవ్వుతుంటే, నాకేదైనా అయితే కానీ నువ్వు నా అవనిలా మారవన్నమాట అన్న మరుక్షణం రామ్ చెంప అవని చేతిలో పగిలిపోయింది. వెంటనే కాటన్ తెచ్చి క్లీన్ చేస్తున్న అవని చేతిలో నుంచి తన చేతిని విసురుగా లాక్కొని, నాపై నీ జాలి ఏం అవసరం లేదు అన్నాడు రామ్. రామ్, కోపం తెప్పించకు అంది అవని రామ్ చేతిని పట్టుకొని. ఎందుకే అసలు మాట్లాడడం లేదు? ఈరోజు నా బర్త్డే అని తెలుసు కదా, ఏదో ఫార్మాలిటీకి విష్ నా మొహాన పడేశావు. మాట్లాడడం లేదు, దగ్గరకు తీసుకుంటే బొమ్మలా ఉంటావు. నాతో లైఫ్ నీకు ఇష్టం లేదా? నేనంటే ఇష్టం పోయిందా అంటున్న రామ్ చెంప మరోసారి పగలడంతో ఎర్రని కళ్ళతో అవనిని చూశాడు రామ్. రామ్ కళ్ళల్లో కోపం భయాన్నిస్తుంటే మొండిగా తన పైట తీసేసింది అవని. ఏం చేస్తున్నావే అంటూ రామ్ కోపంగా అడుగుతుంటే తన బ్లౌజ్ రెండు హుక్స్ తీసేసిన అవని రామ్ ఫేస్ ని తన వైపు తిప్పుకొని ఇటు చూడు అంది కోపంగా. అవని మాటలకు అటు చూసిన రామ్కి ఆమె గుండెలపై ఎర్రని అక్షరాలతో రామ్ అన్న పేరు అందంగా కనపడుతుంటే అక్కడ నుంచి కళ్ళు తిప్పలేదు రామ్. సాయంకాలం ఈ టాటూ వేయించుకున్నా, నొప్పిగా ఉంటే అత్త దగ్గర ఉన్న పెయిన్ కిల్లర్ టాబ్లెట్స్ వేసుకున్నా. అది పవర్ ఎక్కువ అవడం వలన వేసుకున్నప్పటి నుంచి మత్తుగానే ఉంది. తల కూడా తిరుగుతోంది. అందుకే సైలెంట్గా పనుకున్నా. అంతేకాని నువ్వంటే ఇష్టం పోవడం ఏంటిరా అని బలవంతంగా కళ్ళు తెరుస్తూ రామ్ చేతిని క్లీన్ చేసి ఆయింట్మెంట్ అప్లై చేసింది అవని. మార్నింగ్ ఇంజెక్షన్ వేయించుకో అని తన వలన కాక బెడ్పై వాలిపోయిన అవనిని దగ్గరకు తీసుకొని సారీ అన్నాడు రామ్ చిన్నగా చెబుతూ. అనాల్సిన మాటలన్నీ అనేశావు కదా అంటూ ఏడుస్తూనే నిద్రలోకి జారుకున్న అవనిని చూసి మళ్ళీ టాటూని చూశాడు రామ్. ఆ ప్లేస్ అంతా రక్తం గడ్డకట్టిపోతే ఎలా ఉంటుందో అలా ఎర్రగా ఉండడం చూసి రామ్ మనసు అల్లాడిపోయింది. కిందకు వెళ్ళి ఐస్ క్యూబ్స్ తెచ్చాడు. చిన్నగా దానిపై వేళ్లతో తాకగానే నొప్పికి మొహమంతా ముడిచిన అవనిని చూసి ఇంత పెయిన్ పెట్టుకొని ఎలా వేసుకున్నావే అంటూ ఒక క్లాత్లో ఐస్ క్యూబ్స్ వేసి టాటూ చుట్టూ అద్దుతూ అవని మొహమంతా ముద్దులు పెడుతూ అలాగే అవనిని హత్తుకొని నిద్రపోయాడు రామ్. ఉదయం తను లేచేసరికి అవని కనపడకపోవడంతో అవి అంటూ గట్టిగా అరిచాడు రామ్. రామ్ అరుపు ఇంట్లోకి వినపడకపోయినా వరండాలోకి వినిపిస్తుంది కాబట్టి అమ్మ అవని, వాడు పిలుస్తున్నాడు చూడు అని శరత్ చెప్పడంతో పైకి వెళ్ళింది అవని. ఆమె కన్నా ముందు ఆమె పట్టీల చప్పుడు, ఆమె నుంచి వచ్చే సువాసన అతనిని చేరితే దగ్గరకు వచ్చిన ఆమె చేయి పట్టుకొని బెడ్ పైకి లాగేశాడు రామ్. క్షణంలో తను రామ్ కింద ఎలా చేరిందో అర్థం కాని అవని తన కళ్ళని పెద్దవి చేస్తే అప్పుడే విరిసిన మందారంలా ఉన్న అవని రూపాన్ని చూశాక తన మనసు తృప్తి పడింది. ఏంటే ఉదయం లేస్తూనే మొగుడికి మొహం చూపిద్దామని లేదా? అన్నాడు రామ్ ఆమె చీరని గమనించి పక్కకు వాలుతూ. గోవిందరాజస్వామిలా ఆ ఫోజ్ చూడు అని గొణుక్కుంటూ గుడికి వెళ్ళాలి చేయి తీ అంది తన చుట్టూ ఉన్న రామ్ చేతిని కళ్ళతోనే చూపిస్తూ. ఎందుకో అని రామ్ అనడంతో నా చావు అనేదల్లా రామ్ ఫేస్ చూసి టంగ్ స్లిప్ అవ్వకుండా తమరి బర్తడే కదా అంది అవని మొహం తిప్పి. నీకీ మధ్య ఎక్కువ అవుతాందే. నీపై కోపం ఉన్నా దానికన్నా నీపై ప్రేమే ఎక్కువ ఉండడంతో బతికిపోతున్నావు. అసలు ఈ రెండు రోజులు ఏమయ్యిందే నీకు? అని నువ్విలాగే కంటిన్యూగా ఉండాలనుకుంటే మాత్రం నేను నీతో ఉండను అవి. నీ మౌనం నన్ను ఎంతలా బాధిస్తుందో చెప్పలేకపోతున్నా. నా మనసు విరిచేయకే అని రామ్ అనడంతో. రామ్ వైపు తిరిగిన అవని రాత్రి నీ మాటలతో నువ్వు నా మనసు విరిచేయలేదా? అంది. నేను నిజమే అడిగాను కదే. నేను అబద్ధాలు చెప్పలేదు. అనరాని మాటలు అనలేదు. రీజన్ లేకుండా దూరంగా ఉంటే ఇవే వస్తాయి ఎవరి నోటి నుండి అయినా. కానీ నువ్వేడ్చావని మళ్ళీ నాదే తప్పని నా మనసు ఏడుపు చూసి తట్టుకోలేకపోతే తిరిగి సారీ చెప్పి దగ్గరగా తీసుకున్నా. అయినా నువ్వు నా వైపు కూడా చూడలేదు అన్నాడు రామ్. రామ్ కంట్లో నీళ్లు చూసిన అవని ఏడుస్తూ నా వల్లనే కదారా బర్తడే రోజు కూడా ఏడుస్తున్నావు. నాతో ఉండకుండా ఎక్కడ ఉంటావు? నన్ను వదిలేస్తావా? అంటున్న అవని మాటలు వినడం ఇష్టం లేక తన కౌగిళ్లలో ఆమెను బంధించాడు రామ్. నిన్ను వదలాలంటే నా ఊపిరి ఆగిపోవాలే అని రామ్ అనడంతో నోర్ముయ్ అంటూ రామ్ మెడ చుట్టూ చేతులు వేసింది అవని. ఎందుకురా ఈరోజు అలాంటి మాటలు మాట్లాడుతున్నావు? నువ్వు నా బర్తడేని ఎంత ఆనందంగా చేశావో నేను అలాగే చేయాలనుకున్నా. కానీ ఇలా నిన్ను ఏడిపిస్తున్నా అంది అవని. ఇద్దరి ఏడుపు బాధ ఆ కౌగిలిలోనే దూరమవడంతో అవని అంటున్న లక్ష్మి అరుపుకి ఇద్దరూ పైకి లేచారు. ఇదిగో నలుగు, త్వరగా స్నానం చేసుకొని రండి అని అవని బయటికి రావడంతో ఏంటే మీ గొడవ? అంది లక్ష్మి. మా అవన్నీ నీకు చెప్పను అంది అవని. చెప్పకుండా ఇలా తగువులు వేసుకుంటారా? నీకెన్నిసార్లు చెప్పాను నీ అల్లరి తగ్గించుకోమని అంటూ దగ్గరకు వచ్చిన రామ్ని చూసి లక్ష్మి సైలెంట్ అయితే అది మా గొడవ అత్తా, మా ఇద్దరి మధ్య జరిగింది. ఇందులో దానిదెంత తప్పుందో నాది అంతే ఉంది. దాన్ని నువ్వరిస్తే నేను ఒప్పుకోను. అర్చుకుంటామో కొట్టుకుంటామో మా ఇష్టం. నువ్వైనా అమ్మైనా ఎవరూ మా మధ్యలోకి రాకండి. అంత దూరం ఏ గొడవ రాదని లక్ష్మి చూస్తుండగానే అవని చుట్టూ చేతిని వేసి తీసుకెళ్ళిపోయాడు రామ్. సరిపోయారిద్దరికిద్దరు అని లక్ష్మి వెళ్ళి శారదకి జరిగింది చెప్పడంతో వాళ్ళ మధ్యలోకి వెళితే ఇద్దరూ కలిసి మనల్నే తిడతారు. అవసరమా? పద వంట చేసుకుందాం. గుడికి వెళ్ళి రావడానికి టైం పడుతుంది. ముందే చేసేస్తే ఈ ఎండకి వచ్చాక ప్రశాంతంగా తినొచ్చు అంది శారద లక్ష్మిని కిచెన్లోకి తీసుకెళుతూ. తన పట్టుచీర తడవకుండా తీసేసి పైన టవల్ కప్పుకొని రామ్కి కుంకుడుకాయ రసంతో నలుగు పిండితో స్నానం చేయించింది. స్నానం చేయిస్తున్నంతసేపు రామ్ మౌనంగా అవని నడుమునే చూస్తుంటే అది తెలియని అవని శ్రద్ధగా స్నానం కంప్లీట్ చేయించి బయటకు వచ్చింది. డ్రెస్ తీ అన్నాడు రామ్ టవల్ చుట్టుకుంటూ. తను తీసుకున్న కొత్త డ్రెస్ బయటపెట్టి నువ్వు వేరేది తీసుకొని ఉంటే అదే వేసుకో అంది అవని. నువ్వు కొంటావని నాకు తెలుసు కదా, ఇంక నేనెందుకు తీసుకుంటా అని చీర తీసుకుంటున్న అవనిని చూసి ఓపెన్ చేయి ఆ డ్రెస్ని అన్నాడు రామ్. నోరు మూసుకొని ఓపెన్ చేసి బాక్సర్తో నిలబడి ఉన్న రామ్కి ప్యాంట్ ఇచ్చి షర్ట్కి బటన్స్ తీసి ఇచ్చింది అవని. ఇంకా ఏమన్నా కావాలా అంది రామ్ని చూసి. బటన్స్ ఎవరు పెడతారు అని రామ్ అనడంతో భర్త అనే పొగరు చూపిస్తున్నావా అంది అవని సూటిగా. ఆ పొగరు చూపిస్తే నువ్వు తట్టుకోలేవే అవి. మామూలుగా ఇవన్నీ నేను చెప్పకుండా నువ్వు చేసేదానివి. ఇప్పుడు చెబుతుంటే పొగరు అంటున్నావు. నీలో మార్పు అర్థమైందా అంటున్న రామ్ చెంపపై పొడిచి నుదుటిన ముద్దు పెట్టి కుంకుమ పెట్టింది అవని. ఆ ముద్దు పెట్టకపోయుంటే ఈ క్షణం రామ్ చేతిలో నలిగిపోయుండేది తను. పెద్దవాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకొని ఇంట్లో పూజ చేసుకొని గుడికి వెళ్ళి వచ్చారు అందరూ. తనకిష్టమైన గారెలు వేస్తున్న అవనిని చూసి నవ్వుతూ మొండిది అనుకున్నాడు రామ్ మనసులో. అందరూ తినేశాక రామ్ నేనేమన్నా చిన్న పిల్లాడినా అని వద్దంటున్నా శారద మొండి పట్టు పట్టి కేక్ కట్ చేయించింది. ఫస్ట్ పీస్ శారదకి పెట్టి సెకండ్ అవనికి పెట్టి కన్ను కొట్టాడు రామ్. బాలు వాళ్ళ అమ్మ ఇద్దరూ వచ్చి రామ్కి విష్ చేయడంతో ఇదేంటిరా ఇప్పుడు అవసరమా అన్నాడు రామ్ బాలు ఇచ్చిన గిఫ్ట్ చూసి అరుస్తూ. మీ పెళ్లి జరిగింది కూడా నాకు తెలియదు కదా అన్నా, అప్పటి గిఫ్ట్ అనుకో అని రా బాలు అనడంతో అవని రామ్ చేతిని పట్టుకొని వాడి సంతోషం కాదనకుండా ఓపెన్ చేయి అంది.
అందులో ఉన్న ఫోటో చూసి రామ్, అవని పెదవులు అందంగా విచ్చుకున్నాయి. తమ ప్రతి మూమెంట్ ఫోటోలు అన్నీ చిన్న చిన్నవిగా ఉంటే తను ఊరిలో ఉన్నప్పుడు కోనేటి దగ్గర అవనిని ఎత్తుకున్న పిక్ అన్ని ఫోటోల మధ్యలో పెద్దగా ఉంది. ఇవన్నీ నీకెక్కడివిరా అని రామ్ అడగడంతో తిట్టకు, నీ లాప్టాప్ తీసుకున్నా కదా త్రీ డేస్ బ్యాక్ ఇందుకోసమే అని రామ్ పైకి లేవడంతో పరిగెడుతూ వెళ్ళిపోయాడు బాలు. బాలు వాళ్ళమ్మ కూడా అందరికీ చెప్పి వెళ్ళిపోవడంతో పెద్దవాళ్ళు నడుము వాల్చను వెళితే ఆర్డర్స్ వలన వస్తున్న నోటిఫికేషన్లకి ఇద్దరి ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసి ఫోటోని పైకి తీసుకెళ్ళిన అవని వెనకే వెళ్ళాడు రామ్. తమ రూమ్లో గోడపై ఫోటో తగిలించి కిందకు దిగి బాగుందా? అంది రూమ్లోకి వచ్చిన రామ్ని చూసి అవని. చాలా బాగుంది అంటూ రూమ్ లాక్ చేసి పక్కకు వెళుతున్న అవని పైట కొంగు పట్టుకున్నాడు రామ్. రామ్ అంది అవని చిరుకోపంగా వెనక్కి చూస్తూ. అవనిని లిఫ్ట్ చేసి తన ఎదురుగా ఉన్న స్టాండ్ పై కూర్చోపెట్టాడు రామ్. రామ్ లాగిన లాగుడికి పిన్ను ఫట్టుమనడంతో వెయిట్ గా ఉన్న పట్టుచీర అవని భుజంపై నిలవనంటూ కిందకి జారితే ఆమె గుండెలపై ఉన్న తన పేరు కనీ కనపడక రామ్ని ఊరించింది.